నమస్కారం, బతుకమ్మ సమాచారానికి స్వాగతం.
అధిక డబ్బులు వస్తాయన్న ఆశతో దాయ్ యాప్లో పెట్టుబడి పెట్టి లక్షల డబ్బులు పోగొట్టుకున్న బాధితులు లబోదిబోమంటున్నారు. ఈ మేరకు కరీంనగర్, మంచిర్యాల, సిద్దిపేటకు చెందిన బాధితులు గురువారం Godavarikhani cyber crime police station ఆశ్రయించారు. తక్కువ డబ్బులను ఇన్వెస్ట్మెంట్ చేస్తే అధిక మొత్తంలో డబ్బులు వస్తాయన్న ఆశ చూపడంతో తాము మోసపోయామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కరీంనగర్ హోటల్లో పనిచేసిన చంద్రశేఖర్ అనే మంచిర్యాలకు చెందిన వ్యక్తి హోటల్లో పనిచేసి తన వర్కర్లకు ఆశ చూపి ఒక్కొక్కరి వద్ద లక్షల్లో పెట్టుబడి పెట్టించారని తెలిపారు.
ఆయన మా హోటల్లో పనిచేసిండు సార్. పనిచేసి కొన్ని రోజులు పనిచేసి మానేసి బయటికి వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వచ్చి ఇక్కడ ఇట్లా యాప్ ఉంది, పెట్టుకోండి, పెట్టుకుంటే మీకు పార్ట్ టైం లాగా పనికి వస్తుంది అని చెప్పిండు సార్. చెప్పి మమ్మల్ని అందరినీ ఇంట్రడ్యూస్ చేయించిండు సార్. ఇది చైన్ సిస్టమ్ లాగా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకు చేసుకుంటే ఇట్లా మనకు కమిషన్ కూడా వస్తుంది అని చెప్పిండు సార్. చెప్పి ఆయనే లింక్ పంపించిండు సార్. ఆ లింక్ ద్వారా మేము కూడా చేసుకున్నాం సార్. నేను 2 లక్షలు పెట్టాను. మా ఫ్రెండ్స్ కొందరు, నా కింద కొందరు 1 లక్ష రూపాయలు, 2 లక్షలు అట్లా పెట్టిన వాళ్ళు ఒక 60-70 మంది, ఒక 40 మంది, 50 మంది దాకా ఉన్నారు సార్. ఆయన ఇప్పుడు ఏమంటున్నట్టే ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్లో అందరినీ జాయిన్ చేశాడు సార్. జాయిన్ చేసి ఇప్పుడు ఏమంటుండంటే మొన్న సాటర్డే దాకా డబ్బులు వచ్చినాయి సార్. ఇది ఏంటంటే సాటర్డే సండే దీనికి విత్డ్రాయల్ ఉండదు. సాటర్డే రోజు ఆ కంపెనీ CEO అనేట ఆయన ఏమన్నాడంటే, మీకు నాకు పైనుంచి 7 కోట్ల బహుమతి వచ్చింది, మీ అందరు ఇంత బిజినెస్ చేసిండ్రు కదా, నాకు దాని సందర్భంగా 7 కోట్ల బహుమతి వచ్చింది. ఆ 7 కోట్లలో 2 కోట్లు మీరు చేయబట్టి వచ్చినాయి కాబట్టి మీ అందరికీ నేను ఉచితంగా ఇస్తాను, మీరు ఎంత రీఛార్జ్ చేసుకుంటే అన్ని డబ్బులు నేను ఉచితంగా ఇస్తాను అని చెప్పిండు సార్. అప్పుడు మేము ఒక్కొక్కళ్ళము 15,000కు 15,000 వస్తున్నాయి, 20,000కు 20,000 వస్తున్నాయి కదా అని రీఛార్జ్ చేసాం సార్. సాటర్డే సండే అట్లా ఆఫర్ పెట్టిండు సార్. మండే నాడు ఎట్లాగో సాటర్డే సండే విత్డ్రాయల్స్ ఉండేవి కాబట్టి మేము మండే విత్డ్రా చేసుకోవచ్చు అని అనుకున్నాం సార్. కానీ మండే నుంచి మేము విత్డ్రా కొట్టంగానే, ఎప్పుడు కానీ విత్డ్రా కొట్టంగానే వెయిటింగ్ ఫర్ డిపాజిట్ అని కొన్ని ఒక 5-6 గంటల తర్వాత అకౌంట్లో పడతాయి సార్ డబ్బులు. కానీ మండే మొత్తానికి అకౌంట్లో ఒక్కోళ్ళకు కూడా ఒక్క రూపాయి కూడా పడలేదు సార్, ఒక్క రూపాయి కూడా పడలేదు. మళ్ళీ కొంచెం సేపటికి మొత్తం డబ్బులు యాప్లోకి రిటర్న్ వచ్చినాయి సార్. రిటర్న్ వచ్చినాక ఏమంటాడు అంటే, ఇది ఫ్రాడ్ అండ్ ఫ్రాడ్ అకౌంట్ కింద ఎంత నేను ఇట్లా డబ్బులు ఇచ్చినా కదా, డబ్బులు ఇచ్చినందుకు ఇల్లీగల్ మనీ లాండరింగ్ కింద బాగా మంది ఇలా డబ్బులు వేసిండ్రు కాబట్టి మా హెడ్ ఆఫీసు ఇది ఒప్పుకుంటలేదు, కాబట్టి మీరు మీ అకౌంట్ యాక్టివేట్ చేసుకోండి అంటే 3,000 నుంచి 26,000 దాకా రీఛార్జ్ చేసుకోవాలి. ఎంత ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ ఉందో దాని మీద రీఛార్జ్ చేసుకోండి. రీఛార్జ్ చేసుకుంటే మీ అకౌంట్ యాక్టివేట్ అయ్యి గురువారం నుంచి విత్డ్రాయల్స్ ఇస్తాము అని చెప్పింది సార్. కానీ గురువారం లోపే యాప్ తీసేసింది సార్. అది ఎవరు నమ్మలేదు. ఎందుకంటే అప్పటికే 10 వేస్తే 20, 20 వేస్తే 30 అని అన్నారు. తర్వాత విత్డ్రా ఆపేసిండ్రు. తర్వాత మళ్ళీ రీఛార్జ్ చేయమంటున్నారని ఎవరు నమ్మక ఎవరు రీఛార్జ్ చేసుకోలేదు సార్. గురువారం నాడు పొద్దున 9 నుంచి యాప్ మొత్తానికే డిలీట్ చేసింది సార్. దాయ్ యాప్
దాయ్ దాయ్
नहीं, मेरे को आता नहीं उतना तेलुगु।
దాయ్ యాప్.
डाटा మేరా అంటారు సార్, డాటా.
అప్పుడు అవి స్టాక్ మార్కెట్లో కానీ ఫారెక్స్లో కానీ ఇదేంది ఆయిల్ దాంట్లో కానీ మేము పెట్టుబడి పెడతాము. అవి కంప్యూటర్సే ట్రేడింగ్ చేస్తాయి కాబట్టి ఎటువంటి లాస్ ఉండదు. మేము అడిగినాం కూడా సార్, ఇది ఎంత తొందరగా ఎట్లా రెట్టింపు అవుతుంది డబ్బు, ఇంత తొందరగా రెట్టింపు కాదు కదా అని అడిగితే, ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంప్యూటర్సే ట్రేడింగ్ చేస్తాయి కాబట్టి ఒక రోజులో కొన్ని వేల లక్షల ట్రాన్సాక్షన్స్ చేస్తాయి అవి. అందుకే మాకు 10,000 పెడితే మాకు రోజుకు దాదాపు 2-3 వేలు వస్తాయి. మీకు ఇచ్చేది 300, మిగతా 700, మిగతా 1000 రూపాయలు అనేది మేము తీసుకుంటాము. ఇంకో 200-300 గవర్నమెంట్ ట్యాక్స్ కూడా కడుతున్నాము, 10% ట్యాక్స్ కడుతున్నాము అని కూడా చెప్పింది సార్. విత్డ్రా చేసినప్పుడల్లా 6% GST కూడా కట్ అవుతుంది, మీకు కట్ అవుతుంది. ఇది కూడా గవర్నమెంట్కే వెళ్తుంది. ఇది మొత్తం లీగల్, ఇది లీగల్ బిజినెస్. 6% GST కూడా కట్ చేసుకున్నారు సార్ విత్డ్రా చేసినప్పుడల్లా.
మీ పేరు?
కరీంనగర్, నా పేరు దేవరాజు. ఈ డాటా మేర దాని గురించి మా దోస్తు, మేము హోటల్లో పనిచేస్తాం. హోటల్లో పనిచేస్తే మన ఫ్రెండ్ ఇంతకుముందు ఆయన ఏ చంద్రశేఖర్ అని మన దగ్గర చేసిన ఆయన ఈ ఒక యాప్ ఉంది, దాంట్లో మనము ఒక 10,000 పెట్టినామనుకో, 10,000 పెడితే మనకు 1 మంత్ 2 మంత్ వరకు ఒక 50,000 60,000 వరకు ఇట్లా వస్తున్నాయి దాన్ని అని చెప్పి మా తోటి పనిచేసే వాళ్ళందరూ అది చేస్తే సరే అని చెప్పి అది చేసినాం సార్. నాతోటి పనిచేసేట ఆయన అయ్యో రమేష్ అని మా ఫ్రెండ్, ఈయన ఆ చంద్రశేఖర్ ఆయన ఈయనని ఇంట్రడ్యూస్ చేసిండు, ఈయన మమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసిండు. అయితే మేము మే నెల నుంచి వెళ్ళి స్టార్ట్ అయింది సార్. మేము ఇట్లా అంతకుముందు ఏప్రిల్ నుంచి అయినా చెప్పుకుంటూ వస్తే మేము నమ్మకం ఏర్పడేసరికి కొంచెం టైం పట్టింది. టైం పడితే మేము మే నెలలో స్టార్ట్ చేసినాం సార్. మే నెలలో ఫస్ట్ టైము 30,000 తోటి స్టార్ట్ చేసి 30,000 తోటి చేసినప్పుడు డైలీ 500 అట్లా వచ్చింది సార్. వస్తున్నాయి కదా డబ్బులు అనే విధంగా మేము కొంచెం పెంచుకొని నేను 3 లక్షల వరకు నేను పెట్టాను సార్. రీసెంట్గా పోయిన సాటర్డే నుంచి వెళ్ళి యాప్ మొత్తం కొలాప్స్ అయిపోయింది సార్. దాన్ని నేను ఎట్లాంటిది పెట్టినా ఏం పెట్టినా అందులో ఒక్కొక్క 30,000 అని, 1,00,000 రూపాయలని, 50,000 అని అందులో కొన్ని పైసలది స్కీమ్ వచ్చేసి ప్రోడక్ట్ అంటారు సార్. ఆ ప్రోడక్ట్ అనే ఇన్ఫర్మేషన్ కూడా మొత్తం డిలీట్ అయిపోయింది. నేను 3 లక్షలు పెట్టిన దాన్ని మొత్తం లాస్ అయిపోయాను సార్.
చంద్రశేఖర్ అనే ఆయన మాకు ఇంట్రడ్యూస్ చేసిండు మా ఫ్రెండ్ని. దాని నుంచి ఇంట్రడ్యూస్ అయినాం సార్ మేము. కాకపోతే దాని ఓనర్ ఎవరు, ఏది ఎవరు మాకు తెలియదు. చంద్రశేఖర్ అనేట మంచిర్యాల ఆయన నుంచి వెళ్ళి మాకు కరీంనగర్లో ఇంట్రడ్యూస్ అయింది సార్. ఇట్లా మా ఫ్రెండ్స్ నుంచి లింక్ ద్వారా చైన్ సిస్టమ్ లెక్క దానిలో ఒక 500 మంది 600 మందికి మా కరీంనగర్లో అయినాం సార్. అది సార్.
చంద్రశేఖర్ ఏమంటుండు? చంద్రశేఖర్.
చంద్రశేఖర్ వచ్చేసి ఆయన నుంచి డైరెక్ట్ లింక్ నాకు లేదు సార్. నేను దోస్తు రమేష్ కింద నేను అయినా.
నల్గొండ జిల్లా.